ఈ రోజు వరకు మన జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి సుమారు నాలుగు వందల ఇరవై ఎనిమిది వడ్ల కొనుగోలు సెంటర్ ద్వారా సుమారు మూడు లక్షల ఎనభై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు వివిధ సెంటర్లో కొనుగోలు చేయడం జరిగింది. దానికి గాను గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో ఒకట గౌరవ సివిల్ సప్లై మినిస్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, ముఖ్యంగా జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు గత పదిహేను పదహారు నెలల క్రితం ఉన్నటువంటి ప్రభుత్వంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం లోపల వడ్ల కొనుగోలు సెంటర్ కాడ రైతులు పరిగార్పులు కాదు, తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి లోపల ఆ రోజు వడ్లు జోకిన తర్వాత కాంట అయిపోయినాక మిల్లర్ దగ్గరికి అన్లోడ్ చేసుకోవాలంటే రైతు పోయేసి మిల్లర్లతో మాట్లాడుకుని చూస్తుంది. ఆ మిల్లర్ యొక్క దయాదాక్షల మీద వడ్లు కొనుగోలు చేసేటువంటి పరిస్థితులు కూడా గత ప్రభుత్వం ఉండేది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా ఆరు గంటలు కష్టపడి రైతులు పంట పండించినాక ఏ రైతుకి ఇబ్బంది కావద్దని చెప్పేసి పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిస్థితులు మీరు చూసింది. వడ్ల కొనుగోలు వచ్చి వచ్చిందంటే రైతులు రోడ్లు ఎక్కే పరిస్థితి ఉంటుంది. రోజుల కొద్దీ లారీలు పోయి మిల్లర్ అక్కడ లైన్ల కొద్ది ఆగేది ఉండేది. ఆ లైన్ల కొద్ది ఆగినటువంటి మిల్లర్ దగ్గర ఉన్నటువంటి లా రైతు యొక్క వడ్లు ఆ లారీ దగ్గర పోయి లారీ దగ్గర ఆ మిల్లర్ దగ్గర పోయి ఇదిగో మీరు ఇంత కట్టి కొట్టుకుంటే మేము అన్లోడ్ చేసుకుంటామంటే మిల్లర్ పోయి బతిలాడుకుంటే తప్ప అన్లోడ్ చేసే పరిస్థితి కాదు. ఎక్కడ కూడా వడ్లు జోకి మా లారీకి ఎక్కించినాక జోకిన తర్వాత ట్రక్ షీట్ ఇప్పించేవారు కాదు. ఇప్పుడు నేరుగా ట్రక్ షీట్ ఇస్తున్నాం. ఈరోజు మా ఎలివేటర్ మండల సొసైటీలో కూడా ఆరు వందల లారీలు బ్యాగులు లారీకి లోడ్ అయినాయి. ఆ ఆరు వందల బ్యాగులకు సంబంధించిన వడ్లు ఎంతైతే కాంట ధర్మా కాంట కాడ అయిందో అంత ధర్మా కాంట క్లియర్గా రైతుకి ఇవ్వడం జరుగుతుంది. గతంలో ప్రభుత్వంలో ఎవరు కూడా ఇవ్వలే. గత ప్రభుత్వం పది సంవత్సరాలు రాజ్యం వెళ్ళినప్పుడు వాళ్ళు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడి మాట్లాడు. ఇలా కేటీఆర్ హైదరాబాద్ ఏదో మాట్లాడతాను పెద్ద పెద్ద మాటలు. ఈరోజు మన తెలంగాణ ప్రాంతం అంతా రైతాంగం ప్రాంతం, ఎనభై శాతం రైతు ఆధారిత కుటుంబాలు ఉన్నటువంటి ప్రాంతం. మరి ఈరోజు రైతుగా అండగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా మరి ఇంత గొప్పగా రైతుకి ఇబ్బంది కాకుండా వడ్డు కొనుగోలు చేసినందుకంటే గత పది సంవత్సరాలు రైతులు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు, ఏ విధంగా రోడ్లు ఎక్కిళ్ళు, ఏ విధంగా మిల్లర్ దగ్గర పోయి నిలబడ్డారు, ఏ విధంగా రోజుల కొద్ది లారీ లాగినాయి, మీరు సాక్ష్యం అని చెప్పి అంటున్నా. మీడియా మిత్రులే సాక్ష్యం. నేను ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా నేను ఈ జిల్లాకు సంబంధించిన రైతు వడ్ల కొనుగోలు సెంటర్ల కాడ ఏ గ్రామంలో అయితే కానీ ఏ ప్రాంతాల్లో కానీ ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ప్రభుత్వ భూమి ఉన్నట్టయితే ఆ స్థలాన్ని రైతు రైతుల యొక్క వడ్ల కొనుగోలు స్థలాన్ని కేటాయించే విధంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ స్థలాన్ని కేటాయిస్తా. రాబోయే పంట చేతికొచ్చి వడ్ల కొనుగోలు జరుగుతున్నప్పుడు ఈ చిన్న చిన్న ఇబ్బందులు ఈరోజు మీరు అందరూ చూసినారు. ఈ పది పదిహేను నెలల లోపల గత పది సంవత్సరాలు ఉన్నటువంటి పరిపాలనలో కూడా రైతులు ఏ విధంగా వడ్ల కొనుగోలుకు ఇబ్బంది పడ్డారు, ఈ పదిహేను నెలల్లో కూడా మీరు మార్పు చూసినారు, మీరు మీరే మీడియా మిత్రులు చూసినారు. మరి ఆ విధంగా రైతుకు ఇబ్బంది జరగకుండా కూడా ఆ వడ్ల కొనుగోలు సెంటర్లకు సంబంధించిన స్థలాన్ని మా బుగ్గారం ఉదాహరణ మా బుగ్గారానికి సంబంధించినటువంటి మండల హెడ్ క్వార్టర్లో ప్రభుత్వం సుమారు ఒక యాభై ఎకరాల ప్రభుత్వం ఉన్న గుట్ట పక్కన ఉన్నది. ఆ గుట్ట పక్కన ఉన్న భూమిని చదును చేసి ఆ చదువుకు సంబంధించిన డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించి అది శాశ్వతంగా వడ్ల కొనుగోలు సెంటర్ రైతు పంట పండగానే రైతులు తీసుకొచ్చాక నీట్గా తార్పాలని కింద తార్పాలు ఇస్తాం, మీద కవర్లు ఇస్తాం, రెండు నాలుగు రూములు ఇస్తాం, మంచి సదుపాయం ఏర్పాటు చేస్తాం. రైతుకి ఇబ్బంది జరగకుండా అన్ని విధాలు కూడా ఆదుకునే విధంగా సదుపాయాలు ఏర్పాటు చేసే విధంగా మేము ఏర్పాటు చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ మరొకసారి ఏదైతే ఈ యొక్క ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో కూడా రైతుగా అండగా ఉండే విషయంలో కూడా ఏదైతే ప్రభుత్వం ఇస్తున్న సన్నబియ్యం కానీ రేపు మా భవిష్యత్తులో రైతుకు అన్ని విధాల మద్దతు ధరగా ఇచ్చే విషయంలో కానీ ప్రభుత్వం కూడా రైతుకు అండగా ఉంటుందనే విషయాన్ని జగిత్యాల జిల్లా పక్షాన రైతాంగానికి మరొకసారి తెలియజేసుకుంటూ మరి ఇంత గొప్పగా ఇంత సక్సెస్ఫుల్గా ఈ వడ్ల కొనుగోలు చేసినటువంటి అధికారులకు, ముఖ్యంగా ఆ సెంటర్లకు సంబంధించినటువంటి ఎవరైతే హమాలి మిత్రులు వారికి కూడా మనస్ఫూర్తిగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటాను. హమాలి వారు ఇంత ఎండ హైయెస్ట్ టెంపరేచర్ దేశంలో రాష్ట్రంలో తెలంగాణ హైయెస్ట్ టెంపరేచర్, అంత తీవ్ర ఎండలో కూడా హమాలీలు కష్టపడి పనిచేసినారు. వారు కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటారు. రైతుకు ఇబ్బంది జరగకుండా వారు ఏదైతే ఆ సెంటర్లకు ఉన్నటువంటి నిబంధనలకు అనుగుణంగా హమాలి వాళ్ళు పనిచేసినారు. మన హమాలి కానీ బయట దేశంకి బయట రాష్ట్రంలో వచ్చే హమాలి కూడా పనిచేయడం జరిగింది. వారికి కూడా నేను శాసనసభ్యుడిగా నేను ప్రభుత్వ విప్పుగా వారికి కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా వడ్ల కొనుగోలు చేసి ఆ మిగిలిపోయినటువంటి టెన్ పర్సెంట్ కూడా ఈ మూడు నాలుగు వర్షాలు పడ్డా కూడా ఏ రైతు కూడా ఇబ్బంది పడద్దు, ఆందోళన పడద్దు మరొకసారి సవినయంగా మనవి చేసుకుంటూ ఎక్కడైనా సెంటర్ల పరంగా కూడా రైతులకు తడిసిన వడ్లకు కానీ ఏదైతే మొలకెత్తిన వడ్లకు కానీ ఇబ్బంది వస్తే జిల్లా కలెక్టర్ గారు జిల్లా అధికార అధికారుల దృష్టికి తీసుకురండి. తప్పకుండా ఆ మిల్లర్ల ద్వారా నేరుగా ఆ ప్రతి ఒక్క మిల్లులకు ఉన్నటువంటి బట్టి ఉంటుంది, ఆ బట్టిలో నేరుగా తడిసిన వడ్లను తీసుకుపోయి అన్లోడ్ చేయించే బాధ్యత కూడా శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా నేను తీసుకుంటానని చెప్తున్నాను. గతంలో పనిచేసినటువంటి మాజీ మంత్రి ఏమన్నాడంటే మా పీడబ్ల్యూ మండలం పోయేసి రైతు కటింగ్ అవుతుంది సార్, మేము మిల్లర్ పోతే మిల్లర్ దగ్గర పోతే అన్లోడ్ చేసుకుంటలేరు అంటే ఏమన్నాడంటే మీ అందరికి ఉదాహరణ తెలుసు, నువ్వే మిల్లర్తో పోయి మాట్లాడుకోను. నేను యథార్థమైన విషయం ఎందుకు చెప్తున్నాను, చేసిన పని మీ ద్వారా చెప్తాను.
మేము ఒక శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్గా మా జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ కానీ మా జిల్లా అధికారులు కానీ వడ్ల కొనుగోలు సెంటర్ కాడ రైతుకు ఇబ్బంది జరగకుండా ఈరోజు మూడు వేల ఆ మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల వడ్ల కొనుగోలు చేసి ఏడు వేల ఏడు వందల ఇరవై మూడు పాయింట్ నలభై ఐదు కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లో నేరుగా జమ చేయడం అంటే అది ఎంత కష్టపడితే తప్ప ఈ తీవ్ర ఎండ లోపల ఇంత టెంపరేచర్ ఇంత వడగాల్పు ఉన్నప్పుడు చేసినటువంటి అధికారులు పనిచేసిండు, రైతుకి ఇబ్బంది కాకుండా సమయం చేసింది. కాబట్టి ఈరోజు మీ ద్వారా తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఎక్కడ కూడా రైతుకు ఇబ్బంది జరగకుండా వడ్ల కొనుగోలు సెంటర్ నిర్వర్తిస్తాము. రేపు మన విత్తనాల విషయంలో కానీ జున్ను విషయంలో కానీ కొన్ని కొన్ని ప్రభుత్వ పరంగా వచ్చేవి కూడా అన్ని కూడా సకాలంలో సొసైటీల ద్వారా రైతులకు ఇస్తామనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ మనస్ఫూర్తిగా అధికారులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా రైతాంగాన్ని అందరూ కూడా ప్రభుత్వం ఇచ్చిన నిబంధనలకు అనుగుణంగా వడ్ల కొనుగోలు చేసినందుకు వారు కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.